రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, మార్కెట్లో కానివ్వండి వీడియోలో కానివ్వండి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళునాయనా కాడివి?
నాలుగు నాలుగు రెండు నాలుగు
రెండు నాలుగే ఉన్నాయా? ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేటుగా నేను చెప్తున్నారు one lakh sixty five thousand price, మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి అరవై ఐదు.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా, దేశీయ కార్డు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. మన రైతు సోదరుల గెలాల గురించి ఏం చెప్తారన్నా?
జిల్లాల భరోసాలు ఏ గెలకైనా గ్యారంటీ.
సేదానికి ఏ పనికైనా గ్యారంటీనా ప్రస్తుతానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కప్టి
మన కబడ్డీ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, బసవైన కబడ్డీ వాసస్సులు బసవరాజు గారి గురించి మనకు అరుదుగా తెలిసిన విషయమే
చూసుకో ఏమో
అది.
పోతుంది.
సుడి చుక్కలు కూడా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. నిదానంగా రైతు సోదరులు మాట్లాడుకోవచ్చు. నెంబర్ నీ పెట్టాలా? కానీ ఇంట్రెస్ట్ మన రైతు సోదరుల కోసం వీడియో కింద టైటిల్లో కూడా వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలో మీరు సంప్రదించవచ్చు. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. రైట్.